కంచు కంచం దీని గురించి అయితే మీలో ఎంతమందికి తెలుసు? దీని యూజెస్ ఏంటో, అసలు ఏంటి దీని సంగతి అయితే చూద్దామండి. నేనైతే నా చిన్నప్పటి నుంచి తింటున్న కంచం కంచు కంచమే. ఎందుకంటే కంచు బంగారం కన్నా విలువైందండి. ఇది రాగి మరియు తగరంతో తయారు చేస్తూ ఉంటారు. ఇది ఆయుర్వేదంలో కూడా ఎక్కువగా వాడతారు. ఎందుకంటే దీంట్లో మనం ఏదైనా తిన్నా తయారు చేసినా సరే దాంట్లో ఉన్న న్యూట్రిషన్స్ ఏవైతే ఉంటాయో ఫుడ్లో ఉన్నవి అవ్వచ్చు, మెడికల్కి సంబంధించిన ఆయుర్వేదంలో వాడతారు దానికి సంబంధించింది అవ్వచ్చు, నైంటీ ఎయిట్ పర్సెంట్ మన బాడీకి ఫాస్ట్గా కంప్లీట్గా అందుతుందండి. సో అందుకని అంత మంచి వాల్యూస్ ఉన్నాయి దీంట్లో. అంతేకాదండి, దీంట్లో తినటం వల్ల ఏజినింగ్ అన్నది కూడా తగ్గుతుంది. అంటే మన ఏజ్ని కూడా తగ్గిస్తుంది అనమాట. సో ఈ కంచు కంచం. అంతేకాదండి, ఆ, పిల్లలకి దీంట్లో పెట్టడం వల్ల ఏంటవుతుందంటే రోగ నిరోధక శక్తి అయితే బాగా పెరుగుతుంది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా తీసుకోవాలండి. దీంట్లో తినటం వల్ల ఇన్సులిన్ అన్నది కూడా డెవలప్ అవుతుందిట. మన ఒంట్లో పెరుగుతున్న ప్రెషర్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా తగ్గిస్తుంది. బీపీ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా తినాలండి. దీంట్లో హై బీపీని కూడా కంట్రోల్ చేస్తుంది. సో దీంతో ట్రై చేయండి, ఎలా ఉందో నాకు పిన్ చేయండి. మీ సీత, సీతా కళ్యాణి.